ఉద్యమాభివందనాలు చెప్తూ జై Telangana. అన్న నాకు కొన్ని చేతులు కనబడుతున్నాయి. చేతులు లేని వాళ్ళు మాత్రం ఎత్తకండి దయచేసి. అందరికీ కదా? ఓకే, జై Telangana. అది మన Telangana పవర్. అన్న నేను పాడినాక మీరు వాడాలి. ఎంతమంది వాడతారు నాతోటి? అందరు వాడతారు కదా? Telangana పల్లెలలో లొల్లి పుట్టరా, వలసవాదులకు ఒళ్ళు జల్లు మన్నదో. అన్నా విశాలాంధ్రకు నాశన కాలం వచ్చరా, సమ్మక్క సారక్క పోరు చేయమన్నదో, ఎవడాల రాజన్న ఎంబటుంటానన్నాడు, కొమురవెల్లి మల్లన్న తోడుగుతానన్నాడు, ఈ గడ్డ మీద పుట్టి మాటతివలేనోడు. అన్నా మీ భాషలో మీరు ఏమంటారు కానీ నా భాషలో మీరు ఏమంటారు తెలుసా? చెప్పాలా? ఈ గడ్డ మీద పుట్టి మాటతివలేనోడు, శివుని తెచ్చిన బటవాదిరా. అన్నా మన Telangana అన్నా అన్నా 2004 ఎలక్షన్లలో Telangana ఇస్తానన్నారా ఇయ్యనన్నారా? నాకు వినపడతలేదు.
అక్కడ కూర్చోవాల్సిన కోరుతున్నాం. కళానాయక నగర్
ఇక్కడ నుంచి నాకైతే ఒక డౌట్ వస్తుందన్నా, కాంగ్రెస్ వాళ్ళకి అది ఒక్కటే మాట వచ్చి వస్తాయి, ఇస్తా ఇస్తా ఇస్తా, ఆ మూడు పదాలు తప్ప ఇంకేం రావచ్చు అన్న నాకు తెలిసి మాత్రం. ఇస్తాడు తప్ప ఇచ్చు లేదు, ఏం లేదు. ఎప్పుడు ఇస్తారో నాకు మాత్రం అర్థమైతలేదు. కానీ నేను చూస్తున్నా గద్దర్ తాతయ్య తోటి నేను 6
ఫిలిప్ అన్న కూడా వచ్చారు, అక్కడ కూర్చోవలసిందిగా నీళ్ళు అర్పిద్దాం. తర్వాత
అన్న నేను చూస్తున్నా కానీ గద్దర్ తాతయ్య తోటి 6 ఏళ్ల పాప నుంచి శాంతియాత్రలో వాడినా నేను. అప్పటి నుంచి నేను Telangana కోసం వాడుతున్నా. ఇయ్యాల నా కళ నెరవేరిందన్న. ఎందుకంటే ఇప్పుడు ఇయ్యాల ప్రకటించిందన్న Telangana ఇస్తాని. అవును కదా? అది ఎంతవరకు నిజమో నాకు కూడా తెలియదు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో కానీ నాకు అయితే తెలియదు అన్న. ఇస్తా ఇస్తా అంటే కానీ ఇచ్చలేదు. అందరు నాతో పాటు కొరసిస్తారా? రెడీనా? ఓకే. ఇత్తనని చెప్పుడేంది Telangana, ఇగాడేంది Telangana. ఇస్తానని చెప్పుడేంది Telangana, ఇగాడేంది Telangana. 60 ఏళ్ళ నుంచి మన లారీ గోస పెడుతుండ్రు, నమ్ముకుంటా పోతుంటే నట్టేట ముంచుతుండ్రు. అన్నా నాకు ఒక్కటి ఎప్పుడు వాళ్ళ ఆస్తులు అడుగుతున్నా మనం ఏమన్నా? వాళ్ళు అంతస్తులు అడుగుతున్నామా? వాళ్ళ కొబ్బరి తోటలు అడుగుతున్నావా? ఏం అడుగుతున్నాం అన్నా? నేను చెప్తున్నాను, సీటు కూడా అడుగుతలేమన్న, రోషే సీటు కూడా అడుగుతలేము. అవునా? వాని ఆస్తులేమన్నా ఇయ్యమన్నమా, వాళ్ళ ఆస్తులేమన్నా అడుగుతా. ఇస్థననీ చెప్పుడేంది Telangana, ఇగోగానుడేంది Telangana. 610 జీవో కరకొందరొక్కటై కళాకారులు మేధావులు ఉద్యోగులు లొల్లి చేసే. అన్నా నేను నిజంగా చెప్తున్నా, 610 జీవో పొందబెడితిరా, కొత్త కొత్త జీవోలు తెచ్చి పెడితిరా, కొత్త కొత్త జీవోలు తెచ్చి పెడితిరా. ఇస్థననీ చెప్పుడేంది Telangana, ఇదాగా. అన్న పచ్చడమ్ముకొని వస్తే పాపం పోనీ అని వదిలిపెట్టాం, అవునా కాదా? అన్న పచ్చడమ్ముకొని వస్తే పాపం పోనీ అని వదిలిపెట్టాం. గిట్ల మనం రోజు చూస్తూనే ఉంటాం, చాలా మంది పచ్చడి అమ్ముకొని వస్తారు, పాపం పోనీ అని వదిలిపెడితే ఇప్పుడు ఏమంటారు? మళ్ళా ఈ పట్నం మొత్తం ఆమె అంటారు. వాళ్ళ అవ్వనా వాళ్ళ అయ్యా ఈ పట్నం మన Telangana లో ఈ పట్నం. పచ్చడి అమ్ముకొని వస్తే పాపం పోనీ అంటే పట్నం మాదే అంటూ పరేషాను చేస్తుర్రు. అన్న నేను ఒకటి చెప్తున్నా, ఇక్కడ నుంచి పట్నం మీద అన్నారనుకో మేమేం చేస్తామో మా Telangana లో మాకే తెలియదు, ఎప్పుడు ఏం చేస్తామో తెలియదు. అవునా? పట్నం మీదంటే మీ పళ్ళు బీకుతా, పరేషాను చేస్తురంటే తరిమి కొట్టుతా. ఇస్థననీ చెప్పుడేంది Telangana, ఇగాడేంది Telangana. మా నీళ్లు దోసుకొని మా నిధులు దోసుకొని సింగరేణి బొగ్గు దోసి రామగుండం ఎలుగు దోసి.